پي پندڙي آهي مطلب اها ٻڌنگه ڪٿي اسين ٿا آيو ٿا فون نمبر الله با نمبر آهي ها ٽي جي ها

Beres. Konon konon

చంద్రబాబు నాయుడు గారు ఇటీవల చేసినటువంటి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి వాళ్ళ మద్దతు కోసం స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే వచ్చి ఇది చాలా అన్యాయము అక్రమము ఒక మంచి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడితే దాన్ని నీరు కార్చి ఈరోజు ప్రైవేట్ పరం చేసి పేద అందరికీ అన్యాయం చేసేటువంటి ఈ ప్రభుత్వం చేసేటువంటి చర్య మంచిది కాదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క మద్దతు తెలుపుతూ వాళ్ళ యొక్క సంతకాలు కూడా తెలుపుతున్నారు మేము అనుకునేటువంటి లక్ష్యం ఈ కోటి సంతకాల సేకరణ భాగంగా ముందుగల నియోజకవర్గంలో డెబ్బై వేల సంతకాలు డెబ్బై వేల మంది సమీకరించాలని మేము కూడా అనుకున్నాము కానీ అనూష్యంగా ఇది డబల్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతూ ఉంది ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఎటువంటి మొహమాటం లేకుండా ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ వైఖరికి నిరసనగా ఈరోజు దాదాపుగా పది రోజులుగా మేంపల్లి మండలంలో అందరూ కూడా కోటి సంతకాలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది బట్ మేము పోయిన ప్రతి ఇంటి దగ్గర కూడా ఆనందంగా సంతకాలు పెట్టారు ఎంత మంచి కార్యక్రమం చేస్తారని మమ్మల్ అందరినీ కూడా చాలా బాగా ప్రజలు చేస్తున్నారు ప్రజల నుంచి కూడా మంచిగా స్పందన ఉంది గవర్నమెంట్ అయితే ఈ పరిస్థితుల్లో ఎలక్షన్ చేస్తే చేతులకు దొరుకుతుంది లేదో తెలియని పరిస్థితి ఎందుకంటే ఆరోగ్యశ్రీ నిలబెట్టేశారు మన దాకా కూడా లేదు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ఎంతమంది పోతున్నారు హాస్పిటల్ దగ్గర పోయి వాళ్ళు ఇట్లా వాయిస్ వింటే వాళ్ళ వాళ్ళ బాధలు వింటే అర్థమవుతుంది నేను నిన్న కడప పోతే పేషెంట్ని చూపించుకోలేక వాళ్ళు మంచిని కోల్పోయే పరిస్థితి తెచ్చుకున్నారు ఆరోగ్యశ్రీ పోయినందువల్ల అటువలన ఈ ఆరోగ్యశ్రీ ఉండాలని ఈ మా ఇక్కడ వచ్చిన మెడికల్ కాలేజీ పదిహేడు మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వం నుంచి నడిపితే బీదలందరికీ ఉచితంగా వైద్యం అందుతుంది బీద పిల్లలు ముఖ్యంగా చదువుకుంటారు ఈరోజు ఎంపీ చదువుతారు సీట్ వస్తుంది కానీ డబ్బులు కట్టమంటే వాళ్ళు కట్టే పరిస్థితి లేదు ఇతర రాష్ట్రాలకు పోయే పరిస్థితి ఉండదు మెడికల్ కాలేజీలో ఉంటే ఖచ్చితంగా బీద పిల్లలందరూ కూడా డాక్టర్లు అవుతారు మంచిగా డాక్టర్లే వాళ్ళ జీవన విధానం కూడా పెరుగుతుంది మంచిగా ఉంటుంది ఇప్పుడు ప్రజలందరికీ మంచిగా సర్వీస్ చేస్తారు ఎందుకంటే ఆ వచ్చిన పిల్లకాడు కూడా ఆ పిల్లకాయ కూడా డాక్టర్ కూడా వీరింటి నుంచే వచ్చింటాడు కాబట్టి ప్రభుత్వ కాలేజీలో వారికి స్థితిగతులన్నీ తెలుసు కాబట్టి పేదలందరికీ కూడా చాలా మంచిగా ఉద్యోగం చేసేదానికి ఒక మంచి చక్కని అవకాశం ఏర్పడుతుంది తక్షణం ఈ కూటమి ప్రభుత్వం ఈ నిరసనగా మెడికల్ కాలేజీలో బీపీ బీపీ పద్ధతిలో రద్దు చేసి गवर्नमेंट द्वारा जापाल

Ah, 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 ल भाइ हजुरले भिसै खिर्दै हुनुहुन्छ भाइ तयार हुनुहुन्छ न न फक्सले हैन अहिले आउले हेर्नु है आउनु है हिँड्नु है त सबैजना सबैजना मलाई भन्नु है

చేసేటువంటి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి వాళ్ళ మద్దతు కోడినప్పుడు స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే వచ్చి ఇది చాలా అన్యాయము అక్రమము ఒక మంచి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందు పెడితే దాన్ని నీరు కాల్చి ఈరోజు ప్రైవేట్ పరం చేసి పేద ప్రజలకు అందరికీ అన్యాయం చేసేటువంటి ఈ ప్రభుత్వం చేసేటువంటి చర్య మంచిది కాదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క మద్దతు తెలుపుతూ వాళ్ళ యొక్క సంతకాలు కూడా తెలుపుతున్నారు మేము అనుకునేటువంటి లక్ష్యం ఈ కోటి సంతకాల సేకరణ భాగంగా పురుగుల నియోజకంలో డెబ్బై వేల సంతకాలు డెబ్బై వేల మంది అంతా సమీకరించాలని మేము కూడా అనుకున్నాము కానీ అనూష్యంగా ఇది డబల్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది ఎక్కడిపోయినా కూడా ప్రజలు ఎటువంటి మొహమాటం లేకుండా ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏదైతే ప్రభుత్వం పెట్టుకునేది ప్రైవేటీకరణ చేసుకుంటానికి వ్యతిరేకంగా